ఆదోని జిల్లా యాక్షన్ కమిటీ జేఏసీ ఆధ్వర్యంలో ఆదోనిని జిల్లా చేయాలని చెప్పేసి దాదాపుగా పదహైదు రోజులుగా ఇక్కడ రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ఈరోజు ఆదోని జిల్లా కావాలని ఇక్కడంతా కూడా ఆదోనిలో ఆదోని మహిళా విభాగం తరపున మేమంతా కూడా ఈరోజు దీక్షలో పాల్గొనడం జరిగింది. ఈరోజు ఆదోని గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డ కూడా జిల్లా కావాలని కోరుకుంటుంది. కాబట్టి ఈరోజు మరి ప్రతి ఒక్కరు కూడా ప్రజలంతా ఆలోచించాలి. ఇది ఒక జేఏసీదో ఒక పార్టీదో ఇంకోటి కాదు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఆదోని జిల్లా కోసం నడుం బిగించి పోరాటం చేయాల్సిన టైం ఆసన్నమైనది. మరి ఈరోజు నిజంగా మీసం మెలేసి ఆదోనిని జిల్లా సాధించుకోవడానికి అందరూ కూడా ముందుకు అడుగు వేయాలని, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పేసి పెద్దలు నానుడి ఉంది. అంటే ఈరోజు ఆదోని జిల్లా ఎందుకు కావాలని అడుగుతున్నారంటే మరి దాదాపుగా లింగన్న గౌడ్ గారు సార్ గారు పెద్దలు గౌరవనీయులు, అదేవిధంగా రంగన్న గౌడ్ సార్ గారు మాజీ ఎంపీ లింగన్న గౌడ్ సార్ గారు, అంటే ఆ రోజు నుండి కూడా ఇది జిల్లా ప్రతిపాదన ఉండింది. మరి ఈ రోజు ఒక మంచి ప్లాట్ఫామ్ ఏర్పాటు చేశారు ఆదోనిలో. ఈ రోజు జిల్లా ఎందుకు కావాలని అడుగుతున్నామంటే మన ఆదోని డివిజన్ ఏదైతే ఉందో చదువులో వెనకబడి ఉంది, ఉద్యోగ ఉద్యోగాల్లో వెనకబడి ఉంది, రైతన్నలకు నీళ్లు లేవు, తాగడానికి నీళ్లు లేవు, ప్రధానంగా వైద్యం కూడా అందడం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఐదు మండలాల ప్రజలకు ఏదైనా జరిగితే వంద కిలోమీటర్ల దూరంలో కర్నూలు జిల్లా కర్నూలుకు వెళ్ళాలి. అదే క్రమంలో అధికంగా మన ఈ ఐదు మండలాలు ఏవైతే ఉన్నాయో మరి ఇక్కడ నుండి అధికంగా వలసలకి వేరే రాష్ట్రాలకు వెళ్తున్నారు. గతంలో మిల్లులు ఉండేవి, ఈరోజు ఎక్కడ చూస్తే అన్ని కూడా మూతపడినటువంటి సందర్భాలు. మరి మన ఆదోని దాదాపుగా ఆదోని పెద్దలు గౌరవ పెద్దలు ఇంతకుముందు చెప్పినట్టు ఆదోని ముందనే ఆదోని చూస్తుండగానే హైదరాబాద్ జిల్లా అయిందన్నారు, కర్నూలు అన్నారు, అదే కర్నూలు జిల్లా అయింది, అదేదో మద్రాసు జిల్లా అయింది. మరి ఆదోని ఎందులో తక్కువ ఉందని కూడా ఈరోజు ప్రజలందరూ కూడా మేల్కోవడం జరుగుతుంది. ఇది ఒక పార్టీ కాకోకుండా ఆదోనిలో పుట్టిన ప్రతి బిడ్డ కూడా ఆలోచించి మన భావితరాల భవిష్యత్తుకు మనం ఏదైనా ఇస్తున్నామంటే ఒక జిల్లాని మనం గిఫ్ట్గా ఇవ్వాల్సిన సందర్భం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నడుము బిగించి ఆదోని జిల్లా కోసం పోరాటం చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు శ్రీలక్ష్మి.